కంటిన్యూగా ట్వంటీ డేస్ స్లీప్ లేకుండా వర్క్ ఉండే. అందులో ఇక అందరికి ఇప్పుడే ముహూర్తాలు ఉండే అనమాట గృహప్రవేశంకి. ట్వెల్వ్ ఏఎం నుంచి నైన్ ఏఎం వరకు ఉన్నాయి. చాలా మందికి అందరికి గృహప్రవేశాలే ఉన్నాయి అనమాట. ఈసారి నా క్లయింట్స్ అందరైతే ఇన్స్టాగ్రామ్ నుంచి బుక్ అయ్యారండి. నియర్ బై మా ఏరియా ప్రెసిడెంట్ గారి అమ్మాయి నేను కూడా ఇన్స్టాగ్రామ్ లో నా రీల్ చూసి బుక్ చేసుకున్నారు. ఇంటికి వెళ్ళగానే వాళ్ళ మదర్ కూడా అదే అంటున్నారు అనమాట, మా పాపకి మీ వీడియోలు బాగా నచ్చాయండి, మీ వీడియోలు చూసి బుక్ చేసుకున్నాం అని చెప్పేసి చెప్తున్నారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఈ మధ్య ఎక్కడికి వెళ్ళినా ఎవరు చూసినా మీ వీడియోలు చాలా బాగుంటున్నాయండి, ఇన్స్పిరేషన్ గా ఉంటున్నాయి, మీరు చాలా ప్రాబ్లం ఫేస్ చేశారని అంటున్నారు అండి. అన్ని నా రియల్ స్టోరీస్ అనమాట, నా లైఫ్ లో జరిగినవన్నీ చెప్తున్నాను. ఎందుకంటే చాలా మంది ఇలా ఇబ్బంది పడుతూ చాలా మంది సఫర్ అవుతూ ఉండే వాళ్ళకి నేను చెప్పే కొన్ని వర్డ్స్ అన్న యూజ్ అవుతాయి, వాళ్ళు కూడా కొంచెం చేంజ్ అయ్యి డేర్గా ఉంటారని చెప్పేసి నా వీడియోస్ అన్ని నేను పోస్ట్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి నేను సవరంతో హెయిర్ వేసేసుకున్నానండి ఆల్రెడీ. నేను వచ్చి కొన్ని చెప్పారనమాట, ఇలా కావాలి అక్క, ఇలా వేయండి ఇలా వేయండి అని చెప్పేసి చెప్పారు. నేను సేమ్ ఎగ్జాక్ట్ గా అలాగే వేసాను హెయిర్ స్టైల్ అయితే. అండ్ దీంట్లో మొత్తం గోల్డ్ వచ్చేసింది తన అవుట్ఫిట్ లో కాబట్టి గోల్డ్ లేస్ వేయమని చెప్పారు. హెయిర్ స్టైల్ కి గోల్డ్ లేస్ వేసేసి పైన మల్లెపూలతో కవర్ చేశాను. వీళ్ళ ఫ్యామిలీ అయితే చాలా కనెక్ట్ అయ్యారండి, నాకైతే ఫ్రెండ్లీగా అనిపించారు, చాలా బాగా మాట్లాడారు. ఆంటీ మాత్రం మంచిగా రెడీ చేయాలమ్మా, మా రిలేటివ్స్ అందరు చాలా మంది వస్తారు, నీ వర్క్ చూసి ఖచ్చితంగా మిమ్మల్ని బుక్ చేసుకునేలాగా చెయ్యండి అని చెప్పేసి. Thank you so much aunty, మీరు చాలా సపోర్ట్ చేశారు. నేను కూడా ఎప్పుడు the best గా మేకవర్ చేయాలని అనుకుంటాను. ఫైనల్ ఫినిషింగ్ చూడండి ఎంత బాగుంది, ఎంత ప్రిటీగా ఉంది కదా అమ్మాయి.